అచ్యుతపురం సేజ్ ప్రమాద బాధితులను ఏపీ సీఎం చంద్రబాబు పరామర్శించారు విశాఖపట్నం చేరుకున్న ఆయన నేరుగా మెడికవర్ ఆయనకి వెళ్లారు అక్కడ చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు వైద్యులతో మాట్లాడి చికిత్స వివరాలను అడిగి తెలుసుకున్నారు బాధితులతోనూ మాట్లాడి త్వరగా కోలుకునేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని అండగా ఉంటామని భరోసా ఇచ్చారు భయపడకుండా ధైర్యంగా ఉండాలని సూచించారు అనంతరం బాధితుల కుటుంబ సభ్యులతో మాట్లాడారు ఆ తర్వాత ఆసుపత్రి వెలుపలి సీఎంతో మాట్లాడారు అందరికీ నమస్కారాలు ఓకే ఓకే ఎక్సెక్టివ్ గైడ్ గైడ్ ఫార్మల్ కిలో జరిగింది ఏనేం అంటే దేవరంగం రజిస్టర్డ్ ఒకరోజు చాలా బాధేసి ఎవరైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన పర్వ నాశనం చేశారు అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరుగుతుంది ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర పదిహేడు మంది 36 మంది డబుల్ రేలై 40 మంది మేజర్ డెపన్ ఉన్నాయి 26 మంది మైనర్స్ ఉన్నారు ప్లే ఆఫ్ స్ట్రక్చర్ లో అందరిని గెలిచారు నేను ఆయనకి వాల్ తో కొట్టాను ఇంకోపక్క 52 మంది బజ్ కొడ ఉన్నాయి 52 మంది இருபத்து <laughs> ஏழு <laughs> దానికి మేము కూడా ఇప్పటికప్పుడు ప్రయత్నం చేస్తాం ఇంకో ఇరవై నాలుగు పర్సెంట్ ఉన్నాయి ఇంకో పదిహేను పర్సెంట్ ఒక ఉన్నాడు ఆయన కూడా ఇప్పుడు కూడా రికవర్ అయ్యాడు బాగానే ఉన్నాడు మాట్లాడిన తర్వాత

ఒక సేఫ్టీ సెలెక్ట్గా దృష్టి చేయాలి భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకూడదని ఆలోచించే సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన ఆదాకరమైన సంఘటన జరిగింది ఏ విధమైన దీన్ని ఇదే చివరికి కావాలని నేను కోరుకుంటున్నా అన్ని విషయాలు మళ్ళీ అక్కడ నేను మాట్లాడతాను ఇక్కడ చూసిన తర్వాత చూసిన చూసిన తర్వాత వందల మీకు అవుతానే ఒక ఆశాభావం వాళ్ళు చూస్తే వచ్చింది మీకు కూడా ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మన విషయాలు ప్రభుత్వం సిటెంబర్ పది మనం అండగా ఉండి మళ్ళీ వాళ్ళు మామూలు వ్యక్తులుగా తయారు చేసే వరకు ప్రభుత్వం மேேஜ்மெண்ட் ஜெரிக்க அவக்தி கூட அபிநம் அது ஏன்